నమస్తే అండి నేను కిరణ్మయ్ మార్కండయ్య పురాణంలో దుర్గా సప్తశతిలో ఉన్న దేవి మహత్యం గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము దుర్గా సప్తశతిలో ఉన్న ఈ కథలు మనకు చండీమాత యొక్క తామస రజో సత్వగుణాలు అనే మూడు వేరువేరు రూపాలను మనకు తెలియజేస్తాయి ఆ దేవి మొదటి చరిత్రలో తామస గుణం కలిగి ఉండి మహాకాళిగా మధుకైటిపులను వధిస్తుంది రెండవ చరిత్రలో రజోగుణంతో కలిగి మహాలక్ష్మి రూపంలో అవతరించి మైసాసురుడిని వధిస్తుంది మూడవ చరిత్రలో ఆ దేవి మహా సరస్వతిగా ఎంతో ఓర్పు నేర్పుతో సత్వగుణం కలిగి ఉండి శంభుని శుభులని వాళ్ళ అనుచరులను వధిస్తుంది ఇప్పుడు మనము ఆ దేవి మహాకాళిగా మారి మధుక ఎటుపుడిని ఏ విధంగా వధిస్తుంది తెలుసుకుందాము కల్పాంతములో వచ్చిన ప్రళయకాలంలో ప్రపంచమంతా ఒక పాలకడలిగా మారింది అనంతుడైన శ్రీ మహావిష్ణువు ఆదిశేషుని తల్పంగా చేసుకుని యోగమాయాదేవి ప్రభావంతో విశ్వాన్ని తన గర్భంలో దాచుకొని ఆ శేషతల్పం పైన యోగ నిద్రలో ఉన్నాడు దేవి విశ్వంలోని శక్తిని నంతటినీ గ్రహించి నల్లటి కాలరాత్రికి అది అయిన మహాకాళి అనే తామస రూపంలో కనిపిస్తుంది ప్రళయాంతములో సృష్టిని మళ్లీ తిరిగి ప్రారంభించడానికి సమయమాసన్నమైనప్పుడు నారాయణుడి నాభి కమలం నుండి ఒక నాథం వెలువడింది తరువాత ఒక పద్మము ఆ పద్మము నుండి బ్రహ్మదేవుడు పుట్టాడు అదే సమయంలో శ్రీహరి చెవి గుల్మము నుండి మధుకైటబులు అనే ఇద్దరు రాక్షసులు ఉద్భవించారు వారిద్దరూ బ్రహ్మదేవుణ్ణి చంపడానికి ప్రయత్నించారు అప్పుడు బ్రహ్మ ఎంత ప్రయత్నించినా శ్రీహరిని యోగ నిద్ర నుంచి మేల్కొల్పలేకపోయారు విష్ణుమూర్తిని యోగ నిద్ర నుండి మేల్కొనేటట్లు చేయమని శ్రీహరి కణులలో నివసించే యోగమాయను బ్రహ్మ ప్రార్థించారు నీవే జగత్స్వరూపిణివి స్థితి లయకారిణివి మహావిద్యవు మహామాయవు మహాభ్రాంతివి మహాదేవి ప్రళయరాత్రివి నీవే ప్రకృతివి నీవే అన్ని జీవుల ఎందలి శక్తివి నీవే జగన్నాథుడైన విష్ణువుని మేల్కొనేటట్లు చేసి మధుక ఎటుబులను చంపుటకు ప్రబోధించు తల్లి అని యోగమాయను బ్రహ్మ ఎన్నో రకాలుగా ప్రార్థించాడు దేవి బ్రహ్మదేవుని ప్రార్థనను స్వీకరించి శ్రీహరి యోగనిద్ర నుండి మేల్కొనేటట్లుగా చేసింది అప్పుడు శ్రీహరి యోగ నిద్ర నుండి లేచి బలవంతులు కోపంతో ఎరుపెక్కిన కన్నులు కలిగిన ఆ మధుకైటబులను చూసి ఐదు వేల సంవత్సరములు ఆ రాక్షసులతో బాహు యుద్ధాన్ని శ్రీహరి చేశారు అయినా మధుకేటబులను శ్రీహరి ఓడించలేకపోయారు మదమెక్కిన మధుకేటపులు శ్రీహరితో నీ వీరత్వము యుద్ధ నైపుణ్యము మాకు ఎంతో నచ్చాయి ఏదైనా వరం కోరుకుంటే మేమిస్తాము అని అన్నారట అప్పుడు నారాయణుడు మీరు ఏదైనా ఇవ్వాలనుకుంటే మీ చావును నాకు వరంగా ఇవ్వండి అని అడిగారు అప్పుడు ఆ రాక్షసులు చుట్టూ ఉన్న నీటిని చూస్తూ ఎంతో గర్వంతో నీటితో తడవని చోట మమ్మ వధించు అని అన్నారట అప్పుడు విష్ణుమూర్తి తన శరీరాన్ని పెంచి వారిని తన తొడలపైన చేర్చి చక్రాయుధంతో వధించాడు ఈ విధంగా దేవి యొక్క మొదటి చరిత్ర మధుకైటప అనే పేరుతో తామస గుణానికి అధిదేవతగా పేరు పొందిన మహాకాళీ కథ పూర్తయింది ఇప్పుడు దుర్గా సప్తశతిలోని మహిషాసుర వద గురించి మనం తెలుసుకుందాము పూర్వము దేవదానములకు ఒక వంద సంవత్సరాల పాటు యుద్ధం జరిగింది దేవతలకు రాజుగా ఇంద్రుడు రాక్షసులకు రాజుగా మహిషాసురుడు ఆ యుద్ధములో విజయం సాధించిన మహిషాసురుడు ఇంద్ర పదవిని అధిష్ఠించి ఇంద్రుణ్ణి అష్టదిక్పాలకులను తన చేతుల్లోకి తీసుకున్నాడు మహిషాసురుడి చేతిలో ఓడిపోయిన దేవతలందరూ బ్రహ్మదేవునితో పాటు శివకేశవుల వద్దకు వెళ్లి స్వామి మేం కూడా మానవుల వల్లే భూలోకంలో తలదాచుకుంటున్నాము ఆ రాక్షసుల బారి నుండి మమ్మల్ని రక్షించండి స్వామి అని చెప్పి దేవతలందరూ కలిసి శివకేశవులను వేడుకుంటారు దేవతల పలుకులు విన్న శివకేశవులు కోపంతో కనుబొమ్మలు చిట్లించి వాళ్ళ అతీతమైన శక్తులను కూడదీసుకున్నారు అప్పుడు త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముఖముల నుండి గొప్ప తేజస్సు బయటకొచ్చింది అదే సమయంలో దేవతలందరి శరీరం నుంచి కూడా గొప్ప తేజస్సు వెలువడింది ఈ రకంగా అన్ని తేజస్సులు కలగలిపి ఒక పూర్ణమైన స్త్రీ రూపంగా ఏర్పడింది ఆ విధంగా దేవతలందరి శక్తితో ఏర్పడిన ఆ దేవిని చూసి దేవతలెంతో సంతోషించారు పరమేశ్వరుడు తన సోలము నుండి ఒక సోలమును విష్ణువు తన చక్రము నుండి ఒక చక్రమును ఇంద్రుడు అష్టదిక్పాలకులు మిగిలిన దేవతలు కూడా వారి వారి దివ్యాయుధములను ఆ దేవికి ఇచ్చారు సూర్యుడు ఆ తల్లి దేహమును కాంతి కిరణములతో నింపాడు ఆ దేవికి సముద్రుడు ముత్యాల సరమును కంఠాభరణములు భుజకీర్తులు ఎప్పుడూ మాసిపోని వస్త్రాలను సముద్రుడు దేవికి ఇచ్చి దేవతలంతా అమ్మవారిని అలంకరించారు అప్పుడు ఆ తల్లి ఆకాశం ప్రతిధ్వనించేలా అడ్డాహాసం చేసింది ఆ ప్రతిధ్వనికి జగత్తంతా కంపించింది భూమి బీటలు వేసింది కొండలు చెలించాయి సముద్రాలు అల్లకొల్లోలమయ్యాయి ఆ దేవిని దేవతలు మునులు స్థుతించారు పెద్ద ఆకారంతో వేల కొలది బాహువులతో వ్యాపించి ఉన్న ఆ తల్లి మైసాసురుని ముందు ప్రత్యక్షమైంది ఆ దేవికి రాక్షసులకు మధ్యన యుద్ధం జరిగింది మైసాసురుడి సేనలో చిక్షురుడు చామరుడు ఉదగ్రుడు మహాహనువు అశిలోముడు భాస్కులుడు ఉగ్రదర్శనుడు ఎంతో మంది రాక్ష యోతులు లక్షల రథములతో ఏనుగులతో అశ్వములతో కూడి దేవితో యుద్ధం చేశారు మైసాసురుడు కోటి వేల రథములతో ఏనుగులతో అశ్వములతో కూడి దేవిని ఎదిరించాడు దేవి వారు వేసిన శస్త్రాస్త్రములను తన శస్త్రాస్త్రములతో ఖండించింది ఆ రాక్షస సైన్యాన్ని దేవి క్షణంలో నాశనం చేసింది దేవి వాహనమైన సింహము జూలు విదిలించి భయంకరంగా గర్జిస్తూ రాక్షసులను వెంబడించింది శిక్షిరుడు దేవిపైన సోలం విసిరగా దేవి తన సోలంతో దానిని ఖండించి ఆ రాక్షసుని సంహరించింది తరువాత చామరుడు దేవితో పోరాటానికి వచ్చాడు దేవి వాహనమైన సింహము మహావేగంతో ఆ చామరుడి పైన పడి పంజాతో కొట్టి తన శిరస్సును తృంచేసింది దేవి ఉదగ్రుని చెట్లతో కొట్టి కరాలుని పిడికత్తితో పొడిచి ఉద్దతుని గదతో కొట్టి బాష్కులుని బిందిపాలంతో కొట్టి అందక తామ్రు దుర్తన దుర్ముఖులను బాణములతో కొట్టి ఉగ్రాస్య ఉగ్ర హనువులను త్రిశూలంతో కొట్టి బిడాలుని కత్తితో నరికి ఆ దేవి చంపింది ఈ రకంగా మైసాసురుని సైనిక బలం క్షీణించింది అమ్మవారి వాహనమైన సింహము వాయువేగంతో సైన్యంను హరించింది మహిషాసుర సైనిక బలం క్షీణించింది అని తెలుసుకున్న మహిషాసురుడు ఎంతో కోపావేశంతో దేవిపైకి యుద్ధంకి వచ్చాడు దేవి మహిషాసురుని పైన పాసం వేసి కట్టిపడేయగా మహిషాసురుడు దున్న రూపాన్ని విడిచిపెట్టి సింహరూపంగా మారిపోయాడు అంబిక కత్తి ఎత్తి వాని శిరస్సు ఖండించినంతలో వాడు ఖడ్గమ్మ దాల్చిన పురుషునిగా మారిపోయాడు దేవి బాణంతో కొట్టబోగా ఏనుగుగా మారిపోయాడు దేవి వెంటనే ఆ ఏనుగు తొండమును ఖండించింది ఆ రాక్షసుడు మళ్లీ మహిషిగా మారి గిట్టలతో కొండలను దేవిపైన దొల్లించాడు అప్పుడు చెంది ఆ కొండలను తన బాణంతో పిండి పిండిగా చేసి ఆ రాక్షసుని పైన చెంగున దూకి దేవి కాలక్రింద ఆ అసూర్ని పడేసి దేవి కాళ్లతో తొక్కి సోలంతో గొంతులో గుచ్చింది అప్పుడు మహిషాసురుడు దేవి కాలక్రింద నుండి వచ్చిన సగం శరీరంతో యుద్ధముకు తయారయ్యాడు దేవి తన కడ్కంతో మహిషాసురుని తలనరికి వధించింది అంతటా అసుర సైన్యమంతా భయంతో హాహాకారం చేస్తూ అక్కడికక్కడ ప్రాణాలు విడిచారు దుష్టుడు అతి బలవంతుడు అయిన మైసాసురుని వధించిన పైన పూలవర్షం కురిసింది ఆనందంతో దేవతలు మహర్షులు కలిసి దేవిని స్థుతించారు ఈ విధంగా మైసాసుర అనే పేరుతో రజోగుణానికి అధిదేవతగా పేరు పొందిన మహాలక్ష్మి కథ పూర్తయింది ఇప్పుడు మనం సత్వగుణంలో ఉండి మహా సరస్వతిగా అమ్మవారు శుంభుని నిశుంభులని ఏ విధంగా వధించిందో మనం తెలుసుకుందాము హిరణ్య కశ్యపుని కొలువులో శుభునిశుంభులు అనే ఇద్దరు దానవ సోదరులు ఉండేవారు వాళ్ళు చిన్నతనంలోనే కఠినమైన తపస్సు చేసి బ్రహ్మదేవుని మెప్పించారు వీళ్ళ తపస్సుకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి ఏ వరుము కావాలో కోరుకోండి అని అన్నారు మాకు చావు లేకుండా వరమియండి అని శుభునిశుంభులు బ్రహ్మదేవునితో అడిగారు అప్పుడు బ్రహ్మదేవుడు పుట్టినవాడు చావక తప్పదు కాబట్టి మీరింకొక వరం ఏమైనా కోరుకోండి అని అన్నారు శుంభుని శుభులు కొద్దిసేపు ఆలోచించి మాకు అయోనిజ బ్రహ్మచారిణి అయిన కన్య చేతిలో తప్ప ఏ దేవ మానవుల చేతిలోనూ చావు లేకుండా వరాన్ని అనుగ్రహించండి అంటూ బ్రహ్మదేవునితో ఈ రాక్షసులు ప్రార్థించారు బ్రహ్మదేవుడు ఈ అసురులు కోరుకున్నట్లుగానే వరాన్ని ప్రసాదించి అక్కడి నుంచే అంతర్ధానమయ్యారు ఆ తరువాత ఈ రాక్షసులు వీళ్ళకి బ్రహ్మ ఇచ్చిన వరం వలన కలిగిన గర్వంతో మతమెక్కి ఇంద్రుడి త్రిలోకాధిపత్యాన్ని యజ్ఞ భాగాలను హరించి సూర్యచంద్రులను దిక్పాలకులను మిగిలిన దేవుళ్లను వాళ్ళ పదవుల నుంచి బయటపడేసి వాళ్లకున్న అన్ని హక్కులను యజ్ఞ ఫలాలను కూడా ఈ రాక్షసులు వాళ్ళ చేతుల్లోకి తీసుకొని దేవతలను హింసించడం మొదలుపెట్టారు శుంభని శుంభుల చేతిలో పరాజయం పొందిన దేవతలు విష్ణువును సర్వజీవులలో విష్ణుమాయగా ఉన్న ఆ మహామాయిని ఎన్నో విధాలా ప్రార్థించారు జ్ఞానరూపంలో ఈ జగమంతటా వ్యాపించి ఉన్న దుర్గాదేవిని వాళ్ళ కష్టములను తీర్చమని తలుచుకొని నమస్కరించారు దేవతలు ఆ తల్లిని ఈ విధంగా ప్రార్థిస్తున్న సమయంలో పార్వతీదేవి గంగానదికి స్నానంకి వచ్చింది ఆ సమయంలో గౌరీదేవి శరీరము నుండి అంబిక అనే నామంతో ఒక సుందరమైన స్త్రీమూర్తి బయటపడింది వెంటనే పార్వతీదేవి నల్లగా మారిపోయింది ఈ సుందర రూపంలో ఉన్న అంబికను లోకాలన్నీ కౌసికి అనే పేరుతో కీర్తించాయి ఎంతో మనోహర రూపాన్ని ధరించి హిమాలయంలో నివసిస్తూ ఉన్న ఈ కౌసికిని ఒకరోజు శుంభని శుంభల సేవకులు వారు చూసి ఆమె అందానికి మంత్రముగ్ధులయ్యారు ఈ రాక్షసులు అక్కడి నుంచి వెళ్లి వాళ్ళ స్వామితో ఇంతటి అందమైన స్త్రీని ఎక్కడా మేము చూడలేదు ఇంద్రుని ఐరావతాన్ని పారిజాతాన్ని సమస్త దేవతల సంపదలను సంపాదించడం నీవు తప్పకుండా ఈ కన్యామని తెచ్చుకోవాలి అని ఈ చండముండులు శుంభును శుంభులను తెలియజేశారు ఈ చండముండులో చెప్పింది విన్న ఈ శుంభుడు సుగ్రీవుడనే మంత్రిని వద్దకు దూతగా పంపాడు సుగ్రీవుడు అంబిక వద్దకు వెళ్లి శుంభుడు ముల్లోకాలను జయించిన వీరుడు నేను శుంభుని మంత్రిని దేవతలందరూ మా రాజుకు సేవకులు మూడు లోకాలలోను ఉత్తమమైన వస్తువులన్నీ మా స్వామి వశమై ఉంటాయి స్త్రీరత్నమైన నీవు కూడా మా స్వామిని చేరితే సుఖపడతావు అని సుగ్రీవుడు అంబికకు చెప్పాడు ఆ రాక్షసుని మాటలను విన్న దేవి అవును నువ్వు చెప్పిందంతా నిజమే శుంభని శుంభులు ఎంతో పరాక్రమవంతులు దేవతలెవ్వరూ వారికి సరిరారు కాని నాకొక నియమం ఉంది నాతో యుద్ధం చేసి నన్ను జయించిన వారినే నేను వివాహం చేసుకుంటానని ఎప్పుడో ప్రతిజ్ఞ చేశాను అందుకని నీవు ఇక్కడ నుంచి వెళ్ళి ఈ విషయము మీ రాజుకు తెలియజేసి నాతో యుద్ధం చేయమని పంపించు వెళ్ళు అని ఆ దేవి ఆ అసురునికి చెప్పి వెనక్కి పంపించింది దేవి చెప్పిన ఆ మాటలు వార్తాహరుని ద్వారా విన్న శంభుడు ఎంతో కోపంతో రగిలిపోయాడు దేవిని బలవంతంగా తీసుకుని రమ్మని తన సేనాధిపతి ధూమ్రలోసుని పంపించాడు ధూమ్రలోచనుడు తన సైన్యంతో హిమాలయ శిఖరం పైనున్న అంబిక వద్దకు వచ్చి నీ జుత్తు పట్టుకుని నిన్ను మా రాజు వద్దకు తీసుకుని వెళ్తాను అని దగ్గరగా వచ్చాడు అప్పుడు అంబిక పెద్దగా అరుస్తూ ఆ రాక్షసుని భస్మం చేసింది దేవి వాహనమైన సింహము ఆ రాక్షస సైన్యాన్ని ధ్వంసం చేసింది ధూమ్రకేతుని మరణ వార్త తెలుసుకున్న శుంభుడు చెండముండులను సైన్యంతో వెళ్లి దేవుని తీసుకుని రమ్మని పంపించాడు హిమాలయాల్లో సింహం పైన కూర్చొని ఉండి మందహాసం చేస్తున్న దేవిని ఈ అసురులు చూశారు అప్పుడు దేవి కోపంతో ఆ అసురుల వైపు చూడగానే ఆ తల్లి కొనుబొమ్మల నుండి మెడలో కపాలమాలను ధరించి నాలుగును బయటకు పెడుతూ ఎంతో భయంకరమైన రూపంతో కాళికాదేవి ఉద్భవించి ఆ అసుర సైన్యాన్ని చిందరవందర చేసింది భయంకరమైన అరుపులు అరుస్తూ కత్తితో చండముండులను సంహరించింది చండముండలను సంహరించినందుకు దేవికి చాముండి అని పేరు వచ్చింది అప్పుడు ఆగ్రహించిన శుంభులు అసుర సైన్యాలన్నింటినీ సమీకరించి రక్తపీజుని దేవిపైన యుద్ధానికి పంపారు దానవ సైన్యాన్ని చూసిన చెండిక భూమి ఆకాశానికి మధ్య ప్రదేశమంతా తన ధనుష్టంకారంతో నింపింది ఆ తల్లి వాహనమైన సింహము భయంకరంగా అరిచింది అంబిక తన చేతిలోని గంటతో పెద్ద శబ్దాన్ని సృష్టించింది కాళికాదేవి తన నోటితో భయంకరంగా అరుస్తూ వీటన్నిటికీ మించిన శబ్దాన్ని చేసింది బ్రహ్మ విష్ణు శివ స్కంద ఇంద్రుల నుండి వారి రూపాలతో జనించిన వీరులు ఎంతో మంది చండికను సమీపించారు వీళ్ళందరి శక్తితో కూడి చండీ దానవులతో యుద్ధానికి బయలుదేరింది సప్తమాతృకలైన బ్రాహ్మిణి మహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి ఐరింద్రి చాముండి ఆయుధమును ధరించి వారి వారి వాహనాలపైన యుద్ధభూమికి వచ్చారు దేవతల దాటికి దానవ సైన్యం వెలవలపోయి భయంతో సైనికులు వెనుదిరిగి పారిపోసాగారు అప్పుడు సేనాధిపతి అయిన రక్తబీజుడు ఆగ్రహంతో దేవి ముందుకు పోరాటానికి వచ్చాడు రక్తబీజుడికి ఉన్న వరం ప్రకారం ఆ అసురుని శరీరం నుండి నేలపడ్డ ప్రతి రక్తపు బొట్టుకు ఆ అసురునితో సమానమైన బలంగల దానవుడు భూమి నుండి లేస్తాడు సప్తమాతృకలు గదలతో కొట్టిన దెబ్బలకి రక్తబీజుని శరీరం నుంచి రక్తం కారణం మొదలుపెట్టింది ఈ రకంగా కింద పడ్డ రక్తపు బొట్ల నుండి ఎంతో మంది దానవులు ఉద్భవించి భయంకరమైన పోరాటం చేయటం మొదలు పెట్టారు ఈ విషయాన్ని గమనించిన దేవి పెద్దగా అట్టహాసం చేస్తూ కాళీదేవితో నోరు తెరిచి ఈ దానవుని రక్తము ఒక్క చుక్క కూడా కింద పడకుండా తాగేయమని చెప్పి చెప్పింది అప్పుడు దెబ్బతిన్న రక్తబీజుని శరీరం నుంచి కారుతున్న ప్రతి రక్తపు చుక్కను క్రింద పడనీయకుండా కాళీమాత త్రాగేసింది ఈ విధంగా రక్తహీనుడైన రక్తబీజుడు అస్థి పంజరంలా తయారయ్యాడు సప్తమాతృకుల దాడికి తట్టుకోలేక రక్తబీజుడు నేల కూలాడు సంతోషంతో దేవతలు నాట్యము చేశారు ఇది తెలిసిన శుంభ నిశుంభులు ఎంతో కోపంతో రగిలిపోతూ దేవిపైన యుద్ధానికి వచ్చారు వీళ్ళు దేవిపైన బాణాల వర్షాన్ని కురిపించారు చెండిక ఆ బాణాలను అడ్డుకొని ధ్వంసం చేసి ఆ దానవుల పైన తిరుగుదాడి చేసింది నిశుంభుడు తన సోలం డాలుతో ముందుకు వచ్చి దేవి వాహనమైన సింహం పైన దాడి చేశాడు అప్పుడు దేవి రకరకాల ఆయుధాలతో ఆ దానవును దండించి నేలను కరిపించింది చండిక తన బాణాలతో ఆ బాణాలని ఖండించి కరవాలంతో ఆ అసురుని గాయపరిచింది దానితో ఆ అసురుడు స్పృహ తప్పి క్రింద పడ్డాడు ఎంతలో నిశంపుడు స్పృహలోకి వచ్చి చండిక కాలి సింహం పైన బాణాలు ప్రయోగించాడు ఈ అసురుడు వెయ్యి చేతులను సృష్టించి వెయ్యి రకాల ఆయుధాలతో దేవిపైన దండెత్తాడు చండిక తన కరవాలాన్ని ఆ అసురుని గుండెలో కూచ్చింది ఆ గాయము నుండి ఒక బలవంతుడైన పురుషుడు వచ్చి దేవిని ఆగమని అరిచాడు దేవి గట్టిగా అట్టహాసం చేస్తూ వాడి తల నరికింది దానితో నిశుంభుని సంహారం పూర్తయింది రాక్షసులు భయంతో పరుగులు తీశారు కాలి మరియు సప్తమాతృకులు మిగిలిన దానములను సంహరించారు తనకు ఎంతో ఇష్టమైన తమ్ముడు నిశుంభుని ప్రాణం లేని దేహాన్ని చూసిన శుంభుడు కోపంతో చెలరేగిపోతూ దేవితో ఓ దుర్గా నువ్వు ఇతరుల శక్తి పైన ఆధారపడి మాతో యుద్ధం చేస్తున్నావు నీకు చేతనైతే నువ్వు నాతో ఒంటరిగా యుద్ధం చేసి నన్ను ఓడించు అని శుంభుడు దేవితో అన్నాడు అప్పుడు దేవి ఆ అసురునితో నేను ఒంటరిగానే యుద్ధం చేస్తున్నాను వారంతా నా శక్తి స్వరూపాలే నేను వారందరినీ ఇప్పుడే నాలో చేర్చుకుంటాను అని సప్తమాతృకులందరినీ తనలో లీనం చేసుకుంది ఆ తరువాత దేవికి ఆ అసురునికి మధ్యన ప్రచండమైన యుద్ధం జరిగింది దానవరాజు వేసిన అస్త్రశస్త్రాలను దేవి సునాయాసంగా నిర్వీర్యం చేసింది శుంభుని విల్లును శూలాన్ని ముక్కలు చేసి చేతితో తన గుండెలపైన బారింది ఇద్దరూ చాలాసేపు ద్వంద్వయుద్ధాన్ని చేశారు చివరకు దేవి ఆ అసురుని పట్టి నేలకు విసురుకొట్టింది ఆ అసురుడు తిరిగి లేవబోయే సమయంలో శూలాన్ని తన గుండెల్లో గుచ్చింది శుంభుడు అచేతనంగా నేల కరిచాడు దేవతలు హర్షంతో నృత్యగానాలను చేస్తూ దేవి గొప్పతనాన్ని కీర్తించారు అప్పుడు దేవి ఈ జగత్తును రక్షించటానికి నేను అవసరమైనప్పుడు ఈ విధంగా ప్రకటితమవుతూ ఉంటాను నన్ను స్థుతిస్తూ నా పూజలు జరిగే ఇంటిని నేను తప్పక రక్షిస్తాను వారికి సర్వ సౌభాగ్యము సంతానము జ్ఞానాన్ని ప్రసాదిస్తాను మధుక ఎటుపులను మైసాసురుణ్ణి శుంభుని శుంభులను వధించిన నా చరిత్రలు పఠించిన వారి దగ్గరకు దుష్ట శక్తులు రానే రావు వారు సుఖశాంతులతో జీవిస్తారు అని చెప్పి దేవి చెండిక అక్కడి నుంచి అంతర్ధానమైంది ఈ విధంగా మూడవ చరిత్రలో శుంభ నిశుంభవత అనే పేరుతో సాత్విక గుణానికి అతిదేవతగా పేరుగాంచిన మహా సరస్వతి కథ పూర్తయింది ఇవండి దుర్గా సప్తశతిలో ఉన్న ఆ తల్లి మహత్యము ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి నలుగురికి షేర్ చేయండి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్సింబల్ని ప్రెస్ చేసి ప్రోత్సహించండి థ్యాంక్ యూ